బుట్టాయిగూడెం మండలం కన్నాపురంలో ఉన్న గిరిజన సహకార సంస్థ పౌర సరఫరాల గిడ్డంగులను పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు ఆకస్మిక తనిఖీ చేశారు. గోడౌన్లో ఉన్న బియ్యం, కందిపప్పు, పంచదార, నూనె తదితర వస్తువులను, వాటి నాణ్యతను చూశారు. అనంతరం పలు రికార్డులను పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజలకు నిత్యావసరాలు సక్రమంగా అందించాలని, జీసీసీ ఉద్యోగులు సక్రమంగా తమ విధులు నిర్వహించాలని, ఏమైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని జీసీసీ సిబ్బందికి తగు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు G C C accountant C H Rajayogi, godown superintendent B Arjunudu, godown M L S D O Nitta Suryachandram, G C C సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
బెల్లం ఇది
అవును.
బెల్లం పౌడర్
అది ఎక్స్పైరీ ఎప్పుడు దాకా ఉన్నాయండి?
లేదండి, అది మొన్న రెండు రోజులు అవుతుందండి వచ్చి.
ఫ్రెష్ స్టాక్ సార్, నిన్న కాక మొన్న వచ్చిందండి, టూ డేస్
ఇది నాకు
రెండు వందల నాలుగు పద్దెనిమిది ఆరు మూడు వందల అరవై రెండు.
మూడు వందల అరవై రెండు అరవై రెండు మూడు వందలు
మొత్తం ఆపేశారు కదా ఇది
తీసుకో.
ఆపేసాను, ఆపేసాను సార్.
మూడు వందల అరవై రెండు బస్తాలు. ఇది పాలసీ మర్చిపోయినా
రేట్ ఉందండి.
రోజుకు రెండు సార్లు వస్తుందా?
అంటే రెండు లారీలు, మూడు లారీలు అలాగ వస్తుంది.
అలా వస్తుంది.
ఒక్కొక్కసారి ఒక్కొక్క లారీ వస్తుందండి.
మొత్తం రెండు లారీలు రెండు సింగిల్ కూడా
అదే సార్, ఒక రోజు రెండు లారీలు, ఒక రోజు రెండు, ఒక రోజు రెండు, ఒక రోజు మూడు అలాగ వస్తుంది సార్. ఈ నెల తక్కువ వచ్చినాయండి. అంటే రేషన్ ఇంకా పూర్తి ప్రక్షాళన చేయకుండా అప్పుడే డిస్ట్రిబ్యూషన్ చేయకుండా ఓన్లీ రేషన్ పంపిస్తాం సార్.
ఆ డిపోలో కూడా
రెండు రకాలు ఉంది.
ఇది కొత్త మూడు వందలు వస్తుంది.
ఆపేశారు ఇది
అది ఆఫ్ చేసి
ఆఫ్ చేసేయమన్నారు, ఆఫ్ చేసామండి. ఇది మన జీసీసీ ప్రోడక్ట్ సార్. ఇది కాటన్ కాటన్ హాస్టల్ కాదు సార్, సేల్స్కి వెళ్ళింది.
హాస్టల్ చేస్తున్నారా? చేసుకో.
సేల్స్
ఇంకేముంటాయి ఇక్కడ?
ఇది మన జీసీసీ ప్రోడక్ట్ అండి.
ఈ గిరిజన ప్రోడక్ట్ సార్, మనకి మనకి జీసీసీ సంస్థ తయారు చేస్తుందండి. తయారు చేసి మనకి రేషన్ డిపోల్లో వీటి ద్వారా అమ్ముతారు. ఓన్లీ జీసీసీ డిపోల్లో సార్, ప్రైవేట్ డిపోలో.
మీరు అమ్ముతారు.
అవును సార్. ఇది కూడా అది సేమ్ సార్. ఇది మన డిఆర్స్ సార్, ఇది డొమెస్టిక్ మిక్చర్ మిక్స్ అండి. ఇవి జీసీసీ డిపోల ద్వారా నూనె తక్కువ రేటుకి.